అంటే సాలిగ్రామం సాలిగ్రామం ఇదై వచ్చేటప్పుడు బ్యాగుల్లో మరి ఏమైందో బై మిస్టేక్ గా ఇది ఇంతవరకు ఊడిపోయిందండి అయితే మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి ఎంత విశిష్టతో చూడండి ఇక్కడ సాక్షాత్ నారాయణ స్వరూపం శ్రీ మహావిష్ణవే నమంక చక్రం స కిరీటం స పీత వస్త్రం సరసీ రుహే క్షణం సహారభక్ష స్థలశోస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం మనం నమ్మం కదా చెప్తే శాలిగ్రామం సాక్షాత్ విష్ణు స్వరూపం అనడానికి ఒక నిదర్శనం అండి చూడండి ఇక్కడ దీంట్లో శాలిగ్రామ రూపం సాక్షాత్ శ్రీ మహావిష్ణు స్వరూపంగా ఉన్నటువంటి సాలగ్రామం ఇది నేను నిజంగా ఇది మీతో నేను ఈ విషయం అంతా కూడా చెప్పాలని చెప్పి చెప్తాను ఎందుకంటే చాలా మంది నమ్మనటువంటి వాళ్ళు చాలా మంది అనేక రకాలుగా చెప్తూ ఉంటారు ఇదేమిటని ఇది ఇది సాక్షాత్ రాయి చూడండి ఇది దీంట్లో సాక్షాత్ విష్ణు స్వరూపం మా పూర్వీకులు ఎప్పుడు కూడా తాతగారు వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటుంది నేను ఎప్పుడు కూడా దాన్ని ఉంటుంది మనం ఆరాధన చేస్తాం కాబట్టి సాలగ్రామం చేస్తూ ఉంటాం కానీ ఇది నా దగ్గరకు వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఇది భిన్నమైంది సాలగ్రామం అయితే దాంట్లో సాక్షాత్ నిజంగా ఒళ్ళు గగురు పొడిచిన ఈ సాలగ్రామంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని చూడగానే నాకైతే కళ్ళల్లోంచి నీళ్లు ఆగలేదండి ఇది మీ అందరికీ కూడా నేను ఎందుకు ఈ వీడియో పెడుతూ ఉన్నానంటే మన అందరం కూడా దర్శనం చేసుకోవాలి ఇటువంటి చాలా అరుదుగా కనబడతాయి మన పిల్లలకి మనం చెప్పాలంటే ఏం చెప్తాం ఆ ఏదో జరిగిందిలే ఉందిలే అనుకోవటం కాదు సాలగ్రామం ఏంటంటే శాలగ్రామం చూడండి ఇది నేపాల్లో గండకీ నదిలో ఇవి శాలగ్రామాలు మనకి నిక్షిప్తం అవుతూ ఉంటాయండి అక్కడ దొరుకుతూ ఉంటాయి అయితే ఇది దీంట్లో ఒక పురుగు దాని పేరు అది ఒక బంగారాన్ని నిక్షిప్తం చేస్తుంది దాంట్లో అది తీసుకొని వాళ్ళు గవర్నమెంట్ అవి సాల గ్రామాలను అక్కడ గండకి నదిలో వదిలేస్తారు అవి కిందకి ఇలా కొట్టుకుంటూ వచ్చినటువంటి సాల గ్రామాలలో ఇవ్వండి ఇవన్నీ కూడా అక్కడి నుంచి వచ్చినాయే ఇలా ఉంటే ఇవి ఎప్పటి నుంచో కూడా మన మన ఇంట్లో మనం ఆరాధన చేసేటువంటి ఈ సాలగ్రామం నా వీడియోలో కూడా చాలా వాటిలో ఉన్నాయి నేను అభిషేకం చేసేటువంటి వీడియోలు ఇవి ఆ అయితే మీరు చూడండి దీంట్లో స్వామి సాక్షాత్తు విష్ణు భగవానుడు వెంకటేశ్వర స్వామి నేనైతే లక్ష్మీనారాయణ అనుకుంటా వెంకటేశ్వర స్వామి అనుకోవచ్చు అలానే అంత క్లియర్ గా ఉంది చూడండి అంత రూపం శంఖు చక్రగథ రూపం స్వామి అసలు మాలలతో సహా ఉన్నాడు నిజంగా ఇది చూసినటువంటి వారు నిజంగా జన్మ తరించినటువంటిదేనండి ఎందుకంటే చాలా అరుదుగా ఉన్నటువంటిది విష్ణు భగవానుడు దశావతారాలలో ఆయన అవతరించి మనందరికీ కూడా సన్ మార్గాన్ని ప్రసాదించినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అలానే ఈ శాలిగ్రామంలో సాక్షాత్ స్వరూపం అని చెప్పి మనం అనుకోవడానికి ఇది ప్రతీతి కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోని అందరికీ కూడా చూపించండి సాలగ్రామాన్ని దర్శించండి శాలిగ్రామ శిలావారి పాపహారి విశేషత ఆజన్మకృత పాపానాం ప్రాయుశ్చిత్తం దినే సాలగ్రామానికి అభిషేకం చేసిన శాలిగ్రామ తీర్థాన్ని ప్రతిరోజు కూడా స్వీకరించినా కూడా మనం పూర్వజంలో చేసినటువంటి పాపాలున్నా అవన్నీ కూడా నివారణ అయ్యి మనం సుఖంగా ఆరోగ్యంగా ఉండ ఉంటాము కనుక ఈ సదవకాశాన్ని ఎక్కడైనా సరే మన వైష్ణవాలయాలలో స్వామి యొక్క సాలగ్రామాలకు అభిషేకం చేసినటువంటి తీర్థాన్ని తీసుకోండి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రుడు జై శ్రీమన్నారాయణ నమో వెంకటేశాయ సశంఖ చక్రం సకీట కుండలం సపీత వస్త్రం సరసీరుహే క్షణం సహార వక్షస్థల నమామి విష్ణుం శిరసా చతుర్భుజం ేంకటాద్రి స్థానం బ్రహ్మాండే నాస్తించేంకటేష సమోదేవో నూక్తో నవిష్యతితన్ పుండరీకాక్ష జితంతే విశ్వభావ నమస్తే సు ఋషి కే మహాపురుష పూర్వజ సుదర్శన మహాజ్వాడి సూర్య సమ ప్రభా अज्ञानाम् तस्य मे देवा विष्णो मार्गम् प्रदरेशया जय श्रीमन्नारायण जय जय श्रीमन्नारायण